ఫ్రెండ్స్లో డిస్కషన్ చేసి ఆర్గ్యుమెంట్ కింద రాకుండా ఉంటే బాగుంటుంది అనుకుంటారు.
ఇప్పుడు మీరు బీజేపీ అంటారు అంతేనా? మీరు అనుకుంటారు, మీరన్నా అనుకుంటారు కదా.
మేము అదే బీజేపీ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాం.
మరి ఇప్పుడు వీళ్ళు ఏమంటారు అంటే కాంగ్రెస్ వాళ్ళు, అరే సీతమ్మ మీకేమన్నా చుట్టమా, లేకపోతే రాముడు మీకేమన్నా పెద్దయ్యనా చిన్నయ్యనా, మీరేంద్ర
ఎస్.
ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నాడు.
ఎర్రబెల్లి దయాకర్ రావు కాదు, addanki dayakar.
addanki dayakar గారు అన్నారు అన్నమాట.
ఉండండి. అయితే మరి మీరు రాముడు పేరు చెప్పి ఓట్లు అడుగుతారు బీజేపీ వాళ్ళు అంటారు, మీరేమో బీజేపీ ఓటేస్తారు, ఏమంటారు దాని మీద?
మన హిందూగా పుట్టినప్పుడు ఎవరి మతాన్ని వాళ్ళు కొలుచుకోవడం తప్పులేదు, ఎవరి దేవుడిని వాళ్ళు కొలుచుకోవడం తప్పులేదు.
ఆవిడ addanki dayakar అన్న మాటలు విన్నారా మీరు?
ఈ ఒక హిందువుగా ఒక దేవుడిని కొలుచుకోవడంలో తప్పులేదు కదా.
మీరు విన్నారు addanki dayakar మాటలు?
విన్నాను. అది అమ్మ పుట్టిన, అది అమ్మ సీతమ్మ మీ అమ్మ
సీత మీకేమన్నా బంధువా? మీరు సీత రాముడు వంశంలో పుట్టిర్రా మీరు అందరూ?
అది హిందూ ఓట్లు చాలా addanki dayakar ఎట్లా మాట్లాడిండు కానీ చాలా ఎమోషనల్ అయి మాట్లాడిండు.
మీరు
మనం మాట్లాడే
చాలా
చేస్తారు.
చాలా ఇబ్బంది అన్న. అది దయాకర్ అన్న మరి ఎట్లా మాట్లాడిండు కానీ ఎమోషనల్ అయ్యి చాలా హిందువుల మనోభావాలన్నీ దెబ్బతీసిండు. చాలా మైనస్ అది.
మీరు
అందరిని గౌరవించాలి, అన్ని మతాలను గౌరవించాలి.
అట్లా కాదు, ఇప్పుడు వీళ్ళు ఈ ఛానల్ వేస్తా అంటే మనం జవాబు ఇవ్వచ్చు.
అన్న మీరు చెప్పండి అన్న. మాది PMR TV, మేము PMR TV channel, నా పేరు మహిపాల్ యాదవ్. మీరు తెలంగాణ రాష్ట్రంలో ఎవరినన్నా అడగండి, సోషల్ మీడియా తెలిసిన వాళ్ళను, PMR TV YouTube channel వస్తుంది, ఫేస్బుక్ పేజీలో వస్తుంది.
అంటే ఇంట్లో వీడియోలు వస్తుందా? ఇంట్లో వస్తుంది. అవునండి. ఇప్పుడు addanki dayakar ఆయనే హిందూస్ గురించి అంత, ఒక మతం గురించి అంత కించపరిచి మాట్లాడిండు.
అవును.
దానికి అందరు ఎదుర్కోవాలి కదా. అంటే కేవలం వాళ్ళ సీటు గురించి ఏమైనా మాట్లాడొచ్చా?
ఇప్పుడైనా ఏమంటుండంటే
ఇప్పుడైనా జీసస్ పుట్టిండని అంటామా? ఒక్క ముస్లిం నమ్మని చెప్పు. గుండె ధైర్యం ఉండే ఒక
అన్న
అంత దమ్మున్నదా వానికి?
తల్లి తండ్రికి, అదే ఒక తల్లి తండ్రికి
అనని
ఏందన్నా
నిజంగా పుట్టి ఉంటే
అంత దమ్మున్నదా అనేవానికి?
మీరు వాక్యాలు విన్నారా addanki dayakar?
విన్నాము, 100% విన్నాము.
నిన్న ఏమన్నాడు?
వాని దమ్ముంటే ఒక ముస్లిం అనుమాను,
ఏమనిపించింది అది వింటే?
రాముడి వారసులా మీరేమన్నా?
మీరు రాముడు వారసులా?
రాముడు మీకేమన్నా కాకైతాడా?
సీత
సీతమ్మని మీకేమన్నా చిన్నమ్మ అవుతుందా?
వానికి ఏమైనా జీసస్ ఏమన్నా వాని బంధువా, వాని కాకనా? ముస్లిం అనుమాన్ దమ్ముంటే వాడు ఒక తల్లిదండ్రులకు పుట్టి ముస్లిం అనుమాన్ చెప్పు.
ఏందన్నా మీ రక్తం
దరిద్రుడు
అన్న ఇగో ఘోరంగానే ఘోరంగా.
మసులుతున్నట్టుంది.
మసులుకునే నువ్వు హిందువా?
ఇంకోటి, మా రాముని జోలికి వస్తే నిజంగా బొంద పెడతాం అని, బొంద పెడతాం పక్కా.
నువ్వు హిందువు అంతా కూడా అయినకపోతే ఎట్లా? ముందు పెట్టాల్సింది.
వాడు రోడ్డు మీద కనిపిస్తే రాళ్లతో దాడి చేస్తామని ఖచ్చితంగా చెప్తున్నాం.
ఏ పార్టీతో సంబంధం లేదండి.
వాడు రోడ్డు మీద కనిపిస్తే రాళ్లతో దాడి చేసి కొడతాం అని.
ఒక మతాన్ని కించపరచడం తప్పు కదా,
ఏమైనా కానీ చట్టాన్ని చేతిలో తీసుకోవడం అంటారా, లేకపోతే మీ భాషలో ఏమన్నా అనుకోని పోయి జైల్లోనైనా కూర్చుంటాం. కానీ మా దేవుణ్ణి, మా రాముని తిట్టిన వాడిని మాత్రం ఊరుకునేది లేదు.
అస్సలు వదిలేదే లేదు.
ఖచ్చితంగా వాడు రోడ్డు మీదకి వస్తే రాళ్లతో దాడి చేస్తాం ఖచ్చితంగా.
ఒక ముస్లిం అనుమానండి మైపాల్ యాదవ్ గారు, ఒక్క నిజంగా వానికి గుండె ధైర్యం ఉంటే ఏ పార్టీ ఉన్నా ఎవరికైనా లీడర్ ఒక ముస్లిం అనుమానండి.
జైల్లో కూర్చున్న నెసెసిటీనే లేదు. మీ మతం గురించి మీ దేవుడి గురించి నువ్వు మాట్లాడినప్పుడు సమస్య లేదు.
హిందువులు ఒక్కళ్ళు ఈజీగా దొరికినారు హిందువులు అననికే.
అది కూడా పొలిటికల్
అంటే నేను ఏమంటున్నా అంటే రాముణ్ణి మొక్కుడే బీజేపీని తొక్కుడే అంటున్నాను.
ముస్లిం అనుమాని చెప్పు. వాన్ బొంద వాడు ఏం మాట్లాడతాడండి? వాన్ మళ్ళీ యూట్యూబ్ మాకు వినిపిస్తారు.
అన్నా.
వాడొక దరిద్రుడు.
సరే, మీరు అన్నట్టుగా మీరు ఏమన్నారు ఇప్పుడు? రాముని తొక్కుడు, బీజేపీని రాముని మొక్కుడు.
రాముణ్ణి మొక్కుడు, బీజేపీని తొక్కుడు.
మరి బీజేపీ లేకపోతే ఇలా అయోధ్యలో రామ మందిరం ఎట్లయితుండేనే? సిగ్గుశరం ఉండదా వాడుకోకేమన్నా అననీకి?
కరెక్ట్
మాటలు వస్తాయి, గలీజ్ మాటలు వస్తాయి.
అనాలే, తప్పులేదు.
ఇలా బీజేపీ లేకపోతే అయోధ్యలో రామ మందిరం ఎక్కడైతుండే?
అచ్చా,
70 ఏళ్ళుగా కాంగ్రెస్ అధికారంలో ఉన్నది కదా అన్న.
ఇంకోటి, ఎన్ని గుళ్ళు కడుతురు కదా, ఈ గుడ్లతో ఇంతమంది బతుకుతారు.
ఒక్క నిమిషం, 70 ఏళ్ళుగా కాంగ్రెస్ అధికారంలో ఉన్నది. ఆర్టికల్ 370 ఎందుకు తీయాలి? త్రిబుల్ తలాక్ ఎందుకు తీయాలి? అయోధ్యలో రామ మందిరం ఎందుకు నిర్మించాలి? ఇవాళ బీజేపీతోనే ఇవన్నీ అవుతున్నాయి కదా. వాడు బీజేపీని తొక్కుతాడానే? వాని తాత తరం కాదు కదా, వాని ముందు తరాల తరం కూడా కాదు బీజేపీని తొక్కుడు.
కాదు
500 సంవత్సరాల నాటి చరిత్రని బాగా వెలికి తీశారు వాళ్ళు.
చెప్పండి
వాడు అడ్డంకి దయాకరే.
ఆహా, అట్లా ఇప్పుడు వీళ్ళు ఇంతగానో హిందూస్ గురించి మాట్లాడతారు కదా, ఒక్క ముస్లిం గురించి మాట్లాడమని, ఒక తల్లిదండ్రికి పుట్టినోడు అయితే అర్థమైందా?
వాళ్ళు ఉంటే ఇంకొకసారి వాళ్ళు తలవారితో నరుకుతారు కదా.
ఒక్క ముస్లిం గురించి మాట్లాడమని. అచ్చా, ఈ కేసీఆర్ కూడా మొన్న ఏమంటాడు, అక్షంతల జల్లా నువ్వు పెట్ట వాన్ బొంద, వాడు ఏందా వాడు సీడు గురించి ఇంత మాట్లాడుతుండు దరిద్రుడు.
ఇప్పుడు కేటీఆర్ ఏమో జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుంది అన్నాడు.
బిడ్డే బిడ్డే లిక్కర్ స్కామ్ లో పోయినా సిగ్గుశరం లేదు, మొత్తం
వీళ్ళకు ఫ్యాషన్ అయిపోయింది, వీళ్ళకు ఫ్యాషన్ అయిపోయింది.
ఇప్పుడు అన్న కేటీఆర్ ఏమో జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుంది అన్నాడు.
అయిపోయింది.
అదే అంటున్నా, వీళ్ళకి ఏమైపోయింది అంటానా, పొందుగా అన్నాడు, ఆడ బిడ్డను ఓడగొట్టుకుండు.
కేసీఆర్ ఏమో హిందుగాళ్ళు పొందుగాళ్ళు అంటుండు. ఈయన రేవంత్ రెడ్డి కూడా ఏమంటుండు?
మనమేం పోగొట్టలే, ఆయన పోగొట్టాడు,
అదే బిడ్డను ఓడగొట్టుకుండు వాడే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అంటుండు అన్న దేవుడు పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతున్నారు, రాముడిని రోడ్డు మీద తీసుకొచ్చారు.
దేవుడే పోగొట్టాడు.
సరే నేను అంటానా, ఇప్పుడు రంజాన్ వస్తుంది కదా, ఈ టోపీలు పెట్టుకొని అందరితో కూర్చొని తినేది అది మరి దేవునికి ఒక సైడ్ చేసినట్టు కాదా?
ఇక్కడ కట్టుకుని
మరి ఏమంటారు
అంటే వాడు చేస్తే సంసారము, యువతలోడు చేస్తే వ్యభిచారమా?
లే, ఇక్కడ కట్టుకుని.
ఇంత సిగ్గుశరం లేకుండా మాట్లాడితే రాజకీయాలకు ఒక అద్దు అదుపు ఉంటుంది కానీ రాజకీయాలకు ఒక విలువ ఉండాలి కదా.
అవును,
అంటే మతతత్వ పార్టీ ఏది? కాంగ్రెసా, బీజేపీ, లేకపోతే బీఆర్ఎస్ఆ? తెలియదా పబ్లిక్కి?
రిజర్వేషన్లు తీసేస్తారట ముస్లింలకు.
రిజర్వేషన్లు ఎవరు తీసేస్తారు?
అని వీళ్ళ ఊహ అంతే, వీళ్ళు అనుకుంటారు అది ఊహ అంతే
లేదు, ముస్లిం రిజర్వేషన్ తీసేస్తానన్నారు కానీ ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ అనలే. అంటే ఈ ముస్లింల రిజర్వేషను బీసీల రిజర్వేషన్ తీసి వాళ్ళకి ఇస్తామనేది కాంగ్రెస్ కుట్ర. కానీ బీజేపీ క్లియర్గా ఏం చెప్పిందంటే ముస్లిం రిజర్వేషన్ కాదు, ఎస్సీ ఎస్టీకి బీసీకి రిజర్వేషన్ ఉంటాయని చెప్పారు. ఇది క్లియర్గా ఇది అమిత్ షా గారు మాట్లాడింది మార్పింగ్ చేసి కావాలని ప్రపంచ ప్రపగండ లేపారు.
అంతే. దాని మీద పోలీస్ కేసు కూడా అయింది.
దాని మీద పోలీస్ కేసు కూడా అయింది. రేపు మాప వీడు జైలు కూడా పోవడం ఖాయం.
పోతారు
సరే, ఇక్కడ ముగ్గురు క్యాండిడేట్లలో రాగిడి లక్ష్మారెడ్డి, ఈటల రాజేందర్, పట్నం సునీత, ఈ క్యాండిడేట్లలో ఎవరు బెటర్ అన్న మల్కాజ్గిరికి?
అలా ఇవాళ
100% ఈటల రాజేందర్ అండి, ఈటల రాజేందర్ 100% ఆయన్నే గెలుస్తాడు.
ఇదే సఫిల్గూడలా ఒక 10 మంది వెళ్తారు మీకు. రాగిడి లక్ష్మారెడ్డి ఎవరని అడుగుర్రి, గుర్తుపట్టేటోళ్ళు లేడు. సునీత ఎవరని అడుగుర్రి, గుర్తుపట్టేటోళ్ళు లేరు.
ఆమె గుర్తుపట్టడం లేరు.
అదే మా ఈటల రాజేందర్ అన్న గారిని ఇట్లా కాలి పేరు చెప్తే గుర్తుపడతారే. ఆయన మాట పరిచయం ఆయన మాట పరిచయం, మనిషి పరిచయం, ఆయన పని పరిచయం మాకు. ఆయన ఉద్యమంలో పాల్గొన్నాడు.
100% ఈటల రాజేందర్ గెలుస్తాడు.
తెలంగాణ రానికి ఆయన ప్రోద్బలం ఉన్నది. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వాలు చేతులు ఎత్తేసిన ఆయన పనిచేసిండే ప్రజలను పట్టుకొని. కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో కేసీఆర్ పారాసిటమాల్ వేసుకుంటే తక్కువ అవుతుందని చెప్పి 2 పెగ్గులు వేసి ఫామ్ హౌస్లో అన్నాడు.
అవును,
కానీ అప్పుడు ఈటల రాజేందరు పుంగి భుజాయించుకుంటా మొత్తం రోడ్ల మీద కాన్వాయ్ తిరిగిందంటే ఓన్లీ ఈటల రాజేందర్ కాన్వాయే.
తిరిగిండు,
ప్రతి హాస్పిటల్ పోయి ఎవరికి ఏమైందని చెప్పి అక్కడ వసతులు ఏమున్నాయని చెప్పి అందరినీ కూడా కడుపులో పెట్టుకొని కాపాడిండు ఈటల రాజేందర్.
ఈటల రాజేందర్ గెలుస్తాడు.
ఇవాళ ఆయన మా మల్కాజిగిరి నుంచి పోటీ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం.
మా అదృష్టం అంతే, 100% కరెక్ట్
ఖచ్చితంగా ఓట్లేసి గెలిపిస్తాం, భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
కరోనా టైంలో అయితే మీరు అన్నట్టు ఒక ఇద్దరే తిరిగిరు, అందులో ఒకటి ఈటల రాజేందరు, అప్పుడు బీజేపీ నుంచి కిషన్ రెడ్డి,
కిషన్ రెడ్డి గారు కరెక్ట్
అంతే.
ఇద్దరు గాంధీ హాస్పిటల్ పోయారు.
చెప్పారు, కరెక్ట్ చెప్పారు, అది కరెక్ట్.
ఏ రాజకీయ నాయకుడు అయితే పోలేదండి.
ఎవరు రాలే.